Welcome to MR9 news. దివంగత మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతిని పురస్కరించుకొని ఆలూరి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే త్రోగుంట గ్రామంలో చేయబడిన క్యాంపు విజయవంతమైందని ఆ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మూర్తి సాతులూరి తెలియజేశారు. ఈ క్యాంపు నందు 252 మంది పేషెంట్స్ ఉచితంగా పరీక్షలతో పాటు మందుల్ని ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేశారు.
హలో అమ్మా, ఇక్కడ ప్లాట్ఫామ్.
నమస్కారం. ఈరోజు స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ప్రపంచం మొత్తానికి చాటినటువంటి నందమూరి తారక రామారావు గారి 101వ వర్ధంతి సందర్భంగా 101వ జయంతి వర్ధంతి 29, 28, 29వ వర్ధంతి సందర్భంగా వారి ఆత్మకి మంచి చేకూరాలని, వారు చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాన్ని వారి బాటలో మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా యువకులు, తెలుగు యువత నాయకులు దాన్ని కొనసాగిస్తూ సమాజ సేవలో నిమగ్నం అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని కోరుకుంటూ, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన వీరి ఆధ్వర్యంలో, తెలుగు యువత ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఆలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలోను, మన్నం సంగయ్య మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలోను ఈ మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం అనేది ఈ ప్రాంతం, ముఖ్యంగా త్రోవగుంట వాసులకి చాలా ఉపయోగకరమైనటువంటి విషయం. దీనికి నేను మనస్ఫూర్తిగా హాస్పిటల్ వారిని, అదేవిధంగా మన తెలుగు యువత వారిని కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆరోగ్యం అనేది మహాభాగ్యం. మరి నందమూరి తారక రామారావు గారు గ్రామాలు అభివృద్ధి చెందాలని, గ్రామాల్లో ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం, ఆరోగ్యం ఇవన్నీ కూడా సమకూర్చాలని చెప్పి ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం మనందరికీ తెలిసిన విషయమే. మరి వాటిలో ఈ రోజున ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆరోగ్యాన్ని అందించాలనే సదుద్దేశంతో ఈ మెగా క్యాంప్స్ ఏర్పాటు చేసి, ఇందులో ఈ రోజుకి ఈ రోజు ఏదో వైద్యం చేయడమే కాకుండా వీళ్ళు హెల్త్ కార్డ్స్ ఇచ్చి తర్వాత కూడా ఎవరైనా సరే ఈ రోజున ఇక్కడ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు భవిష్యత్తులో ఏదైనటువంటి వాళ్ళ కుటుంబం సంబంధించినటువంటి సమస్యలు ఎవరికి వచ్చినా కూడా వాళ్ళని ఆలూరి మల్టీ స్పెషాలిటీ వారు ఉచితంగా చూసి వారికి కావాల్సినటువంటి వైద్యంలో రాయితీలు, వైద్యంలో కానివ్వండి, మెడిసిన్స్లో కానివ్వండి, ల్యాబొరేటరీ ఇన్వెస్టిగేషన్స్లో కానీ రాయితీలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారంటే వాళ్ళని మనస్ఫూర్తిగా మరొకసారి అభినందించాల్సిన విషయం. ఇదందరూ ప్రతి ఒక్కరు కూడా రూరల్ హెల్త్ అంటే గ్రామీణ ప్రాంతాల అందరికి కూడా 100కి 100 పాళ్ళు ఆరోగ్యాన్ని అందించాలని, వాళ్ళల్లో ఆరోగ్యం యొక్క ప్రాముఖ్యత తెలియజేయాలని. ఇంకో విషయం ఏంటంటే కొన్ని కొన్ని జబ్బులు ఉన్నాయి. అవేంటంటే కొన్ని వ్యాయామం, ఆరోగ్య సూత్రాలను పాటిస్తే చాలా జబ్బుల నుంచి దూరంగా ఉండొచ్చు. దానికి కూడా ఒక ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ కూడా వాటికి చేపట్టాలని అనుకుంటా ఉన్నాం భవిష్యత్తులో. అది కూడా మనందరికి కూడా ఉపయోగపడుతుంది. త్రోగుంట అనేది మాకు కొత్త కాదు. ఎప్పుడు మొదటి నుంచి మేము హాస్పిటల్లో పెట్టినప్పుడు ప్రతిరోజు మాకు త్రోగుంట నుంచి నలుగురు ఐదు పేషెంట్లు వచ్చేవాళ్ళు. వీళ్ళందరూ బహుశా మా హాస్పిటల్లోనే పుట్టింటారు వీళ్ళు. అందుకని నాకు ఈ ఊరు రావడం, త్రోగుంట రావడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరొకసారి నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ వారి ఆత్మకి శాంతి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా.
జరుగుతుందండి. దీనికి ప్రత్యేకత అర్హత అంటూ ఏం లేదు, అందరికీ ఇస్తున్నాము. క్యాంప్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి. ఇందులో అడ్వాంటేజెస్ ఏంటంటే ఓపీ ఫ్రీ అండి, ల్యాబ్లో 20% డిస్కౌంట్, సర్జరీలో కూడా ఒక 20% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కట్టుకోలేని వాళ్ళకి మళ్ళీ చూసి ఇంకా తగ్గించడం కూడా జరుగుతుంది సర్జరీస్ ద్వారా. ఇది అందరూ యూజ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను.
దానికి వ్యాలిడిటీ ఏమన్నా ఉంటుందా?
దీనికి వ్యాలిడిటీ 1 year వరకు అన్ని వ్యాలిడ్ అండి.
1 year.
Okay sir, thank.
మేము ఆలూరి ట్రస్ట్ హాస్పిటల్ నుంచి ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇక్కడ త్రోవగుంటలో మేము ఈరోజు పొద్దు నుంచి క్యాంప్ చేస్తున్నాము, పొద్దు నుంచి నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఈరోజు దాదాపు ఒక 250 మంది ప్రజల వరకు వచ్చి వాళ్ళ ఆరోగ్యంలోని పరిస్థితిని అన్ని చూసుకుంటూ ఉన్నారు. మేము ఇక్కడ neuro surgeon, gynaec, general medicine అలానే అన్ని కేసులు చూస్తున్నాము. చాలామందికి చాలా ఇబ్బందులు ఉంటూనే ఉన్నాయి. కొంతమందికి బాగా ఎక్కువ ఇబ్బంది ఉన్న వాళ్ళకి హాస్పిటల్ రమ్మని రిఫర్ చేస్తున్నాము. అలానే మా హాస్పిటల్ తరఫున ఒక ట్రస్ట్ కార్డు ఉందండి. అదేంటంటే ఫ్రీగా ట్రీట్మెంట్, చాలా వరకు డిస్కౌంట్స్ అవి ఇస్తున్నాము. ఈ క్యాంప్లో వస్తున్న వాళ్ళందరికీ ఈ కార్డు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇదేంటంటే మా మన్నం సింగయ్య మెమోరియల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్నాం. అది మా తాతగారి ట్రస్ట్ అండి. సంతనూతలపాడు మండలంలో ఆయన డాక్టర్గా చేశారు. ఆయన జ్ఞాపకార్థంగా ఈరోజు ఇక్కడ క్యాంపు నిర్వహిస్తున్నాం. ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి వల్ల ఇక్కడ క్యాంప్ పెడుతున్నాం అండి. ఈ అవకాశం ప్రజలందరూ యూజ్ చేసి ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాను. Thank you.
ఆ కార్డు తీసుకో.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎర్రమనేని వేణు గారు మంచి ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేశారు. మెడికల్ క్యాంప్ పెట్టారు ఇక్కడ. చాలా పేదవాళ్ళు అంటే ఒంగోలు వరకు వచ్చి చూపించుకోలేని వాళ్ళు, బీపీ, షుగర్లు కానీ వాటికంతా కానీ నరాలకు సంబంధించిన అంతా మెడిసిన్స్ ఇస్తూ ఉన్నారు.
ఇక్కడికి డాక్టర్ ఆలు ప్రభాకర్ గారు, డాక్టర్ సుందరం గారు, డాక్టర్ సాయి వీళ్ళంతా వచ్చి రోజు ఇక్కడ మెడికల్ క్యాంప్లో అంతా చేసి టెస్టులు రాసి ఏమైనా అవసరం అయితే కనుక హాస్పిటల్కి వచ్చి అక్కడ మళ్ళీ ఓపీ, ఉచిత ఓపీ కూడా కార్డ్స్ కూడా ఇస్తూ ఉన్నారు అంతా కూడాను. 1 ఇయర్ వరకు చూపించుకోవడానికి కూడా అంతాను. చాలా మంచి ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేసినందుకు ముందు వేణు గారికి అభినందనలు అంటాను. చాలా మంచి కార్యక్రమం అండి ఇదంతా. అన్ని రకాలుగా అంటే ప్రతి ఒక్కరు పేదవాళ్ళంతా కూడా ఉపయోగించుకుని మంచి హెల్త్ క్యాంప్ ఇదంతాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం.